హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో ఈరోజు మార్కెట్ నుండి మా వారి ఇగో ఇది తీసుకొచ్చిండు, తోటకూర. మస్తు ఇష్టంగా తింటాం మేము ఇంట్లో అందరం, అందుకే ఇగో ఒక 6 కట్టలు తీసుకొచ్చిండు. ఇవి ఒక రెండు ఓపెన్ చేసి మేమిద్దరం అయితే తీస్తున్నాము. కానీ కొంచెం మస్తు లేతగా ఉన్నది ఆకులు, కానీ ఇట్లా కట్ చేయడానికి లేదు, మొత్తం పువ్వు ఉన్నది, దీనికి పూతున్నది. ఇదంతా వేసుకుంటే మంచిగా ఉండదు, అందుకని ఒక్కొక్క ఆకును తీయాల్సి వస్తుంది. చూసిరా, మంచిగా మస్తు ఫ్రెష్ ఉన్నాయి ఆకులు అయితే, చాలా ఫ్రెష్గా చిన్న ఆకులు. ఇది కర్రీ మస్తు ఉంటుంది.
చిన్న ఆకుల కూర.
పప్పు కొంచెం పప్పు వేసి అంత రేపు మంచిగా ఉంటుంది. కానీ కొంచెం ఇట్లా కాడలు కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. తోటకూర ఎప్పుడైనా కానీ కాడలు కొంచెం వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ మొత్తం పూతున్నది దీనికి, చిన్న ఆకులైనా కూడా ఇంత తొందరగానే పూత వచ్చింది. అంటే ఇవి కూడా సీడ్ని బట్టి ఉంటాయి తెలుసా, ఒక్కొక్క సీడ్కి మంచి ఆకులు పెద్దగా అయినా కూడా పూత ఉండదు.
కానీ చిన్నగానే ఉన్నాయి.
ఏ నువ్వు పూత ఎత్తున్నావు మరి, మంచిగానే ఉంది కానీ.
మరి పూత ఎట్లా?
ఏహే తీసే, అంత మంచిగా ఉండదు అది.
ఈ కొనకుంది కదా పూత.
ఆకులే తీసేయాల్సిందే ఇక.
అట్లా అంటే బాగా టైం పడుతుంది.
టైమే పడుతుంది మరి, ఇదంతా తీయాలంటే టైమే పడుతుంది. రేపు మార్నింగ్ పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి, పొద్దున్న పొద్దున్నే వంట చేయాలి అంటే ఇది ఇప్పుడు మంచిగా ఆకులు తీసి పెట్టుకుంటేనే, చించి పెట్టుకుంటేనే అవుతుంది. లేకపోతే మళ్ళీ హడావిడిగా హడావిడిగా ఏదో ఒక కూర చేసి పంపించాల్సి వస్తుంది. అర్థమైందా? ఎట్లా ఇచ్చిర్రు?
ఇది 20 రూపాయలకు 3 కట్టలు.
20 రూపాయలు 3 కట్టలా? ఆహా, 20 రూపాయలకి 3 కట్టలా? ఓకే, మంచిగా ఉన్నది. ఇవాళ చిక్కుడుకాయ అయింది, రేపు తోటకూర అవుతుంది. అందరూ ఈవినింగ్ టీ తాగిండ్రా? మేమైతే కొంచెం తాగినాం, ఇప్పుడు తాగేసే కూర్చున్నా. నాకు నిన్నటి నుండి తిప్పుతుంది మొత్తం, దాన్ని ఏమంటారు, పైత్యం. పైత్యం వల్ల అట్లా తిప్పుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నా. ఇది అయిన తర్వాత పోతా. పొద్దున్న నుండి ఫోన్ చేస్తున్నా, నువ్వు ఎటు పోయినావు ఇవాళ?
ఇవాళ కరీంనగర్ వెళ్ళిన.
కరీంనగర్ ఎందుకు పోయినావు చెప్పు ఇప్పుడు?
సివిల్ హాస్పిటల్లో కొంచెం పని ఉంది.
సివిల్ హాస్పిటల్లో పని ఉంటే పోయినా.
నేను పొద్దున్న నుండి ఫోన్ చేస్తున్నా, నాకు ఎట్లనో ఎట్లనో అవుతుంది, ఒకసారి నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకోవద్దా అంటే ఇప్పుడు వచ్చిండు. ఇంక వచ్చేసరికి నేను ఈ పని మొదలుపెట్టిన. ఇది అయిపోతే వెళ్తాము. ఓకే.
ఇప్పుడు అవుతుందా ఇది?
ఏ కావాలి మరి కాదా? కాదంటావా?
ఏం అంతా ఇంచుగా అయితే పువ్వు ఉంటే ఏమవుతుంది?
మరి పువ్వు అంత ఎట్లుంటుంది, మంచిగా ఉండదబ్బా.
ఓకే ఓకే.
చూడు అంత ఎక్కువ ఉంది పువ్వు దీనికి. అంత మనం ఇట్లా రుద్దుతాం కదా మొత్తం, అంత ఎట్లా అంత ఇది మంచిగా ఉండదు. ఫ్రెండ్స్ వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి వీడియోస్కి, చాలా అంటే చాలా తగ్గినాయి. అసలు ఎందుకు అంత తగ్గినాయి అనేది ఏం అర్థమవుతలేదు. కొంచెం అందరూ వీడియోస్ని అయితే వాచ్ చేయండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి మాకైతే. చాలా అంటే చాలా, నేనైతే మొత్తం ఇంకా యూట్యూబ్ పైనే డిపెండ్ అయి ఉన్నా. అసలు నా ఏం అర్థమవుతలేదు నాకైతే, వ్యూస్ లేవు పాడలేవు. ఓ దోమలు చూసినావా? ఫుల్ దోమలు ఉన్నాయి. నా సిరీస్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరూ కామెంట్ చేయండి, వీడియో చూస్తున్న వాళ్ళైతే కొంచెం ఆదరించండి. మా సిరీస్కి వ్యూస్ అయితే ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తలేదు, అంత పెద్దగా సపోర్ట్ వచ్చినట్టు అయితే ఏమనిపిస్తలేదు నాకైతే. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అందరూ. మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా అన్ని సిరీస్లు పెట్టాలనుకుంటున్నా. సిరీస్ అంటే ఇది అయిపోతే ఇంకున్నాయి. మాట్లాడచ్చు కదా ఏమన్నా, నేను ఒక్కదాన్నే మాట్లాడుకోవాలా చెప్పు? నువ్వు ఒక్కదాన్నే మాట్లాడుకోవాలా?
చెప్పు ఇంకా.
ఏం చెప్పాలి చెప్పు నువ్వే, ఏమన్నా మాట్లాడు.
వ్యూస్ బాగా పోతలేవు ఫ్రెండ్స్. కొత్తగా కొత్తగా ఏమైనా ట్రై చేద్దామని పెళ్లి సిరీస్ స్టార్ట్.